ఈరోజు మార్నింగ్ మనం ఇలాగే మాట్లాడుకుంటున్నాం అనమాట, నేను నా ఫ్రెండ్స్. ఈరోజు ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అండ్ ఈరోజు ఏ వీడియో కవర్ చేద్దామంటే వాళ్ళు అన్నారు, సో అక్కడ ఇక్కడికి ఎందుకురా, ఇక్కడే మాల్ ఆఫ్ ఏషియా ఉంది కదా, చూసావా ఎప్పుడైనా అన్నారు. సో మాల్ ఆఫ్ ఏషియా చూడడానికి అయితే నేను వచ్చాను. అందరూ మీరు కూడా తోడుగా అంటే వాళ్ళు ఎక్కడ మనతో వస్తారు చెప్పండి, అందరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ అయితే వెళ్ళిపోయారు. సో నేను ఇక్కడ ఒక్కడిని అయితే వచ్చాను. సో చూద్దాం రండి ఎలా ఉంది మాల్ ఆఫ్ ఏషియా ఎలా ఉంది. ఇది one of the largest malls in Asia అనుకుంటా, almost fifth largest mall in Asia అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి, అదే మాల్ ఆఫ్ ఏషియా మనకి ఏదైతే కనిపిస్తుంది కదా అదే మాల్ ఆఫ్ ఏషియా. మనం ఇప్పుడు అందులోకి వెళ్ళబోతున్నాము. సో చూపిస్తారండి లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంది, బయట అట్మాస్ఫియర్ ఎలా ఉంది అన్నీ కవర్ చేస్తాము ఈ వీడియోలో అయితే. మనం ఇప్పుడైతే పార్కింగ్లోకి వెళ్ళబోతున్నాము. ఇదే ఇలా పార్కింగ్ బేస్మెంట్లోకి అయితే వెళ్ళబోతున్నాము. మనకి దాదాపు బేస్మెంట్ B1 B2 అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనం బైక్ పార్క్ చేసేసి లోపలికి అయితే వెళ్ళిపోదాం. బయట చూపిస్తారండి ఎలా ఉంది, అంబియన్స్ ఎలా ఉంది, లోపల ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే కంప్లీట్గా మీకు చూపిస్తాను మాల్ ఆఫ్ ఏషియా గురించి.
చూడండి, మనం ఇక్కడ మాల్ ఆఫ్ ఏషియా ఆపోజిట్ లో ఉన్నాము. Opposite mall of Asia mall opposite లోనే అద్భుతమైన ఫౌంటైన్ ఉంది. చాలా అంటే చాలా సూపర్ గా కనిపిస్తుంది.
ఈ ఫౌంటైన్ మీద ఒక బ్రిడ్జ్ అయితే కట్టారు ఇలా ఒక గోల్డెన్ థీమ్లో. సో మనం రండి ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. ఈ బ్రిడ్జ్ ఎక్కి మనకి రెండు వైపులా మనకి ఫౌంటైన్స్ అయితే కనిపిస్తాయి. చూడండి మీకు ఇక్కడ చూడండి మీరు మాల్ ఆపోజిట్ ప్లేస్ చాలా అద్భుతంగా ఉంది. చాలా పెద్ద ప్లేస్ అని చెప్పుకోవచ్చు మాల్ ఆపోజిట్లో మీకు. సో అండ్ అంబియన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అండ్ చిల్ అవుట్ అవడానికి అయితే చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంబియన్స్ కూడా చాలా బాగుంది. అండ్ వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ కూడా ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఫెస్టివల్స్కి అన్నిటికీ. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఈ థీమ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. మనకి రీసెంట్గా క్రిస్మస్ అయితే సెలబ్రేషన్ చేసుకున్నారు కదా. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి ఆర్టిఫిషియల్ క్రిస్మస్ ట్రీ అయితే పెట్టడం జరిగింది. చాలా పెద్దగా ఉందన్నమాట, చాలా సూపర్గా డిజైన్ చేశారు. రండి ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్ళిపోదాము. లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక రాజమహల్లోకి ఎంటర్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది మీకు. అంబియన్స్ అయితే అద్భుతంగా ఉంది. కింద ఫ్లోర్ పైన సీలింగ్, ఈ విజువల్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. చూడండి ప్రతి ఒక్కటి ఎంతో డిజైన్డ్గా వీళ్ళు ఇక్కడ రూపొందించడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది అయితే ఒక లిస్ట్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట మనకి గైడెన్స్ లాగా. UG ground floor, first floor, second floor, third floor అయితే ఉన్నాయి.
మనం టాప్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే ఫుల్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అండ్ టైమ్ జోన్ ఉంది. పిల్లలైతే సూపర్‌గా ఎంజాయ్ చేస్తారు టైమ్ జోన్ని. చూపిస్తా చూడండి లాస్ట్‌లో వీడియోలో. అద్భుతంగా ఉంది. ఒక సైడ్ అయితే షాప్స్, ఇంకొక సైడ్ అయితే గిన యాంబియన్స్ అద్భుతం. ఇటు సైడ్ షాప్స్, అటు సైడ్ యాంబియన్స్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఒక మంచి వైబ్ అయితే ఉందండి ఇక్కడ. చాలా అద్భుతంగా కనిపిస్తా ఉంది. చూపిస్తా చూడండి ఎలా ఉంది అనేది. ఈ వీడియోలో మోస్ట్ ఆఫ్ the part మీకు విజువల్స్‌గానే ఉంటాయన్నమాట. చెప్పడానికి ఏముండదు. మొత్తం విజువల్స్ ఉంటది. సో, అలా లైట్ మ్యూజిక్‌తో ఒక విజువల్స్ అయితే చూపిస్తా ఉంటాను చూడండి. అద్భుతంగా ఉంటది ప్రతి ఒక్క విజువల్స్. మీరేమైనా ఫోటో లవర్స్ అయ్యుంటే మీరు తప్పకుండా ఈ మాల్ ఆఫ్ ఏషియాని విజిట్ చేయండి. యాంబియన్స్ అయితే వేరే లెవెల్. ప్రతి ఒక్క దగ్గర మీరు ఎక్కడైనా కూడా ఒక ఫోటో తీసుకోవచ్చు. అంత మంచి యాంబియన్స్ అయితే ఉంది. చాలా మంచిగా డిజైన్ చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే మనం గ్రౌండ్ ఫ్లోర్‌లోన మనకిలా ఈ ట్రీస్ అన్ని ఆర్టిఫిషియల్ ట్రీస్ అన్ని పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కటి మీకు న్యాచురల్‌గా అనిపిస్తది. సో, చూడండి ఎలా ఉంది. ఇట్లా సెంటర్‌లోన పైనుంచి కూడా మీకు చూపిస్తాను వ్యూస్. చాలా అద్భుతంగా ఉంది.
మనం ఎప్పుడైతే పైకి వెళ్ళబోతున్నాము చూద్దాం. మాల్ అయితే అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాడినరీ చూడండి మీరు అవుట్ సైడ్ వ్యూ ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో బెస్ట్ మాల్ అని చెప్పుకోవచ్చు బెంగళూరులో.
ఇదేంటిది మాలా లేకపోతే గార్డెనా అనేలాగా ఉందన్నమాట మాల్ అయితే. గ్రీనరీకి గ్రీనరీ, యాంబియన్స్‌కి యాంబియన్స్, ఈ లుక్స్‌కి లుక్స్, డిజైన్ డిజైనే, మొత్తం A to Z మంచి ఒక క్లాస్‌గా డిజైన్ చేశారు ఈ మాల్‌లో అయితే. ఇక్కడ చూడండి మనకి క్రోమా కనిపిస్తుంది. ఏ టాటా ఎంటర్‌ప్రైజ్. టీవీ అయితే అద్భుతంగా కనిపిస్తా ఉంది. ఎంత ఉండొచ్చు చెప్పండి రేట్? గెస్ చేయండి కమెంట్స్‌లోన. లోపలికైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉంది అనేది. కేక అనే చెప్పుకోవచ్చు. గ్యాడ్జెట్ లవర్స్ చూసుకోండి అమ్మా, ఇదంతా మీదే. సో వాచెస్, ఫోన్స్, ల్యాప్టాప్స్ ఏం కావాలి? టీవీలు కావాలా? ల్యాప్టాప్లు కావాలా? చూసుకోండి మీ క్రోమాలో.
పక్కన మనకి రిలయన్స్ డిజిటల్ కూడా కనిపిస్తూ ఉంది. ఇది కూడా సేమ్ క్రోమా లాగే లోపల అన్ని గ్యాడ్జెట్స్ ఉంటాయి. ట్రెండ్స్ ఉంది, మాన్యవర్ ఉంది, జారా ఉంది. పెద్ద పెద్ద బ్రాండ్స్, ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్స్ ఇక్కడ ఉన్నాయి.
అక్కడ మ్యాక్స్ అయితే ఉంది. సో మ్యాక్స్ షోరూమ్కి వెళ్ళిపోయి చూద్దాం ఎలా ఉంది అనేది. సో సంథింగ్ 499 ఆఫర్ ఉందంట, చూద్దాం రండి. జాకెట్స్ చాలా బాగున్నాయి. నా సైజ్ వచ్చేసి M or L అనమాట. సో ఎలా ఉంది ట్రై చేద్దామా? కప్ప అంట బ్రాండ్, కప్ప. సో దీని అయితే ట్రై చేద్దాం. అండ్ ఇది ఆల్మోస్ట్ కొన్ని ఆఫర్లు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. ఈ జీన్స్ ప్యాంట్ వచ్చేసి స్పోర్టీ జాగర్స్ 699 అంట, చాలానే బాగుంది. ఇక్కడ చూడండి 199 T shirts. Okay fine. దీన్ని అయితే ట్రై చేద్దాం అనమాట మనం, చూద్దాం ఎలా ఉందో.
అమ్మాయిలు చూడండి ఇక్కడ మీ ఫేవరెట్ శారీస్. అండ్ అబ్బాయిలకి లేవే అనుకోవద్దండి, అబ్బాయిలకు కూడా ఉన్నాయి. చూడండి ఇక్కడ సల్వార్స్ ఎలా ఉన్నాయి అబ్బాయికి, పెళ్ళి సల్వార్స్ సూపర్గా అనిపిస్తుంది కదా. ఈ టాప్ వ్యూ చూడండి, ఎక్సలెంట్ కదా. వావ్, చాలా అద్భుతం. ఇప్పుడు మనం టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయి చూద్దాం అక్కడ ఏమేమి ఉన్నాయని. నేను ఎప్పుడైతే సెకండ్ ఫ్లోర్లో ఉన్నానమాట. సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయి థర్డ్ ఫ్లోర్లో ఏమేమి ఉంది అని చూపిస్తాను. అండ్ పక్కన చూసుకున్నట్టయితే వ్యూస్ అయితే అమేజింగ్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ క్రౌడ్ కూడా చాలా బాగానే ఎక్కువగా ఉంది క్రౌడ్ కూడా. రండి వెళ్దాం పైకి. సో పైకి అయితే ఇప్పుడు మనం వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా different brands, Indian brands, out of country brands. Shopping experience అయితే అమేజింగ్గా ఉంటుంది. బట్ డబ్బులు గట్టిగా ఉండాలి, డబ్బులు గట్టిగా <laughs> ఉండాలన్నమాట. నార్మల్గా ఉండదు.
పక్కన చూసుకుంటే ఒక క్లాసీ రెస్టారెంట్ అద్భుతంగా ఉంది. డబ్బులు కూడా అద్భుతంగా ఉంటాయి. సో మీరేమైనా వచ్చినప్పుడు ట్రై చేయాలంటే ట్రై చేసుకోండి.
Mall of Asia చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మనమైతే ఇప్పుడు ఫుడ్ ఆర్డర్ ఇచ్చామన్నమాట డామినోస్ లో. మన టోకెన్ నెంబర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అది వచ్చినప్పుడు కొంచెం పిజ్జా అలా తినేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోదాము. మాల్ అయితే అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. సో మీరేమన్నా మీ ఫ్యామిలీతో వచ్చారంటే ఎంజాయ్ చేస్తారు, కానీ ఆ షోరూమ్స్ అన్ని లోపలికి వెళ్ళారంటే గిన మీ జేబు అయితే ఖాళీ. రేట్లు మాత్రం మామూలుగా లేదు. అండ్ మాల్ వైబ్ అయితే ఎక్సలెంట్ అనే చెప్పుకోవచ్చు. చూడండి వెనకాల నా వ్యూ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క వ్యూ, ఆ ప్రతి ఒక్క స్పాట్ ని చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. అండ్ మాల్ ఆఫ్ ఏషియాకి, ఈ మాల్ ఆఫ్ ఏషియాకి పేరు ఉంది కదా, అది కరెక్ట్ గా పెట్టారనుకోవచ్చు. One of the best malls I ever seen అనమాట. సో
ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే టైమ్ జోన్ ఉంది. లోపల ఎన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయంటే మీరు లెక్క పెట్టడానికి కుదరనన్ని ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. మీ పిల్లలు ఏమైనా పిలుచుకొని వచ్చారంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. గేమ్స్ అన్ని ఆడడానికి ఇక్కడైతే మనం కార్డ్ తీసుకోవాలి. కార్డ్కి పే చేయాల్సి ఉంటుంది. సో ఆ కార్డ్ని రీఛార్జ్ చేసుకొని ఇక్కడ ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ దగ్గర ఆ కార్డ్ పెట్టి స్వైప్ చేస్తే అక్కడ మనకి అలో అవుతుంది అనమాట ఆడడానికి. సో ఇది చూసారా, అక్కడ థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ని ఎగ్జాక్ట్ పాయింట్లో కట్ చేయాలన్నమాట. కట్ చేస్తే ఈ లోపల ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకే. సో ఇలాంటి గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి అన్నీ. ఒక మ్యూజిక్ పెట్టేసి చూపిస్తాను లోపల ఎంత గేమ్స్ ఉన్నాయి అనేది. చాలా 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 బాగుంది. పిల్లలంటే ఇక్కడ ఒకటి వాళ్ళ పండగే అనుకోండి, పిల్లలు ఏమైనా పిలుచుకొచ్చారంటే గిన. అండ్ మీ జోబులు కూడా గట్టిగా ఉండాలి. ఇక్కడ చూడండి, అక్కడ కరెక్ట్గా ఆ టెడ్డీ బేర్కి పాయింట్ చేసేసి ట్రిగర్ చేసేస్తే అలా పిక్ చేసుకుంటుంది అనమాట అది. ఇదైతే అన్సక్సెస్ఫుల్ అటెంప్ట్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఆయన మళ్ళీ ట్రై చేస్తా ఉన్నాడు. మళ్ళీ ఈసారి కరెక్ట్గా ఉంది కానీ రాలేదు.
చాలా చాలా గేమ్స్ ఉన్నాయి. చాలా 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 సూపర్‌గా ఎంటర్‌టైన్‌మెంట్ అయితే పీక్స్‌లో అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకు ఒక రైడ్ అయితే ఉంది. ఇక్కడ VR glasses అయితే ప్రొవైడ్ చేశారనమాట. వాటిని వేసుకుంటే మనకి లోపల ఇలా కనిపిస్తుంది అనమాట. అండ్ అది ఏదైతే మనం కూర్చున్నాం కదా, అది కూడా మూవింగ్‌లో ఉందన్నమాట. సో మనకి ఇలాగే లోపల వాళ్ళకి ఇలా కనిపిస్తుంటుంది. చూపిస్తున్నాం కదండి ఇది ఎల్‌సీడీలోన. అది చూడండి, మంచి కార్ షేప్‌లో సూపర్‌గా అది కూడా టర్న్ అయిపోతుంది అనమాట. లోపల వీడియో ఎలా అక్కడ టర్న్ అవుతుందో అలాగే ఇక్కడ కూడా టర్న్ అయిపోతుంది. మంచి ఎక్స్‌పీరియన్స్ అండి. ఇవన్నీ వాటర్ గన్స్. చాలా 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 గేమ్స్ మట్టుకు చాలా అద్భుతంగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, టాప్ ఫ్లోర్ నుంచి వ్యూ ఎలా ఉందో. వావ్!
హలో, ఎవరక్కడ టెడ్డీ లవర్స్? చూడండి, టెడ్డీస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ.
మాల్ అయితే చాలా పెద్దది, అన్నీ కవర్ చేయలేము. మీరు వచ్చి ఎక్స్‌పీరియన్స్ చేయండి ఈ మాల్ ఒకసారైనా. చాలా అద్భుతంగా ఉంది.
సో మీరేమైనా ఈ మాల్కి విజిట్ చేయాలనుకుంటే ఇది వచ్చేసి బెంగళూరు యలహంకలో ఉందన్నమాట, mall of asia. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరీ కలుద్దాం ఇంకొక వీడియోతో. అంతవరకు సెలవు. Signing off, vibe with Prashanth.